అందరూ రావాలి కదండి, అందరూ వస్తేనే కదా సంతోషం. అందరూ అన్నదానం అని మనం పెడితే ఇద్దరు ముగ్గురు వచ్చి భోజనం చేస్తే తృప్తి ఉండదు. ఇట్లా వందలాది మంది వచ్చి ఆనందంగా తింటే తృప్తి, ఆనందం. అది చాతుర్మాస్యం మంచిది. పూజ్య గురుదేవుల్ని, స్వామీజీ వారిని చాతుర్మాస్యంలో, ఎక్కడ ఏలూరు చాతుర్మాస్యం, 10వ చాతుర్మాస్యం, అంత క్రితం నూజివీడు చాతుర్మాస్యం, అక్కడికి వెళ్తూ 8వ చాతుర్మాస్యం. అప్పాజీ మీ మనస్సులో ఏముంది, ఏమి ప్రధానంగా చేయాలి అని అడిగితే అన్నదానం బాగా జరిగేలాగా చూడండి అని అన్నారు. అప్పటి నుంచి చాతుర్మాస్యంలో అన్నదానం ప్రధానం మనకి. మీరు కూడా అందరూ సేవ చేసుకోండి. ఈరోజు ఆయన సత్యనారాయణ వచ్చి చెప్తున్నారు, మార్కెట్కి వెళ్ళాను పదార్థాలన్నీ తెచ్చుకోవటానికి, అలాగే అక్కడ వాళ్ళందరూ ఉంటారు కదా పనివాళ్ళు అంతా కూడా, వాళ్ళని కలిస్తే వాళ్ళు ఎంతో ఆనందంగా మాట్లాడుకుంటున్నారట. అబ్బా ఏదో పెళ్లిలాగా జరుగుతోందండి, మాకందరికి తృప్తిగా ఆనందంగా ఉంది, మధ్యాహ్నం అందరం వెళ్తున్నాం అన్నప్రసాదానికి, చాలా సంతోషం. ఏలూరులో చాతుర్మాస్యం జరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళు స్థలం సరిపోక బయట పెట్టుకున్నారు అన్నదానం, బయట పెట్టుకున్నారు. పెట్టుకుంటే చాలామంది లోపలికి వచ్చేవాళ్ళు కాదు. ఎందుకు అంటే వాళ్ళు మతం పుచ్చుకున్నారు. వాళ్ళు అక్కడ ఆ ఏరియాలో చాలామంది ఉన్నారు. వాళ్ళు రాము, మేము ప్రసాదము ఇదంతా అంటారే, పాపం తెలియదు, అజ్ఞానం. ఇప్పుడు రైతులు పండించేటప్పుడు కృష్ణ కృష్ణ అనుకుని పండిస్తున్నారు, అది తినకుండా ఉన్నారా వాళ్ళు? అజ్ఞానం కదా, అది తెలియనితనం, అది అట్లా మాట్లాడకూడదు. ఏదో ప్రేమగా ఇచ్చినప్పుడు తీసుకోవాలి. సరే మేము రాము అని వాళ్ళు అక్కడే బయటే తిని వెళ్ళిపోతూ ఉన్నారు. మన ట్రస్టీస్ అందరూ కలిసి వచ్చారు. వచ్చి, స్వామిజీ వీళ్ళందరూ వస్తున్నారు కానీ బయట తినేసిపోతున్నారు, ఎవరు లోపలికి కూడా రావటం లేదు, కనీసం దత్తుడి దర్శనం కూడా చేయటం లేదు అని అంటే ఒకటే చెప్పాను, చూడండి మీరు అన్నదానం దగ్గర బోర్డు వేయాల, దత్తుడిని దర్శిస్తేనే అన్నం పెడతాము అని పెట్టారా? మీరు బోర్డు పెట్టారా? లేదు, పెట్టలేదు. అలా పెట్టకూడదు, అలా పెట్టకూడదు. నియమంతో అన్నదానం అనేది చేయకూడదు. నియమాలు పెట్టి కండిషన్లుగా అది అట్లా కాదు అది. కాబట్టి మీరు అట్లా పెట్టలేదు. ఎవరు వచ్చినా లోపలికి రాని రాకపోని ఆకలి అందరికీ ఒకటే, మీరు పెట్టండి, పెట్టి పంపించండి అందరికీ. సరే, ఇది ఒక 10 రోజులు అయింది. ఇట్లా 10 రోజులు జరిగింది. 10 రోజుల తర్వాత ఆ రోజు ఎందుకో తెలియదు, సామాన్యంగా 12:30 1 గంటకి వీళ్ళు మధ్యాహ్నం భోజనం పెడుతూ ఉండేవాళ్ళు. ఆ రోజు అలా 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 కార్యక్రమాలు, బహుశా తాతగారి ఆరాధన అని అనుకుంటా, అప్పుడు అది 2:30, ఆ రోజు 2, 2:30 అయిపోయింది మధ్యాహ్నం అందరూ భోజనానికి వెళ్ళేటప్పటికి. వాళ్ళు అక్కడ వచ్చి ఉన్నారు బయట.
లోపల ఇంకా మొదలు పెట్టలేదు కదా అన్నదానం, ఎండ చాలా షామ్యాన వేశారు, అంతకన్నా లేదు. సరే ఇక్కడ దీంట్లో ఉండే బదులు లోపలికి వెళ్ళి కూర్చుందామని లోపలికి వచ్చారు వాళ్ళు. లోపలికి వచ్చారు, వచ్చి కూర్చున్నారు, అక్కడ చివరిలో కూర్చున్నారు. మన వాళ్ళు సైగలు వీళ్ళే వీళ్ళే అన్నట్టు, ఏ ఊరుకోండి అయ్యా, మీకెందుకు గోల, పెట్టేవాళ్ళు పెడుతున్నారు, మీకెందుకు ఇబ్బంది. వాళ్ళు ఇలా వీళ్ళు వచ్చారు చూడండి, మంచిదే, సంతోషం కదా, వచ్చారంటే ఆనందమే కదా. మనం ఎప్పుడు పొండి అనేది కాదు, రండి రండి అనేదే మనది. ఎప్పటికీ పొండి తెలియదు మనకి, ఇది తెలియదు, ఇదే. సరే ఆనందంగా వచ్చారు, సంతోషం, కూర్చున్నారు. మరుసటి రోజు 12:30 1 గంటకే భోజనం పెట్టినా కూడా వాళ్ళు నేరుగా వెళ్లకుండా లోపలికి వచ్చి కూర్చుని వెళ్ళారు భోజనానికి. అది మరుసటి రోజు. ఇప్పుడు వాళ్ళకి చెప్పాను, చూసారా మార్పు, మీరు గమనించారా? తరువాత కొంతమంది చాతుర్మాస్యం చివరికి వచ్చేసేటప్పటికి వాళ్ళు దత్తగుడికి కూడా వెళ్ళారు. కొందరు ఏముందో చూద్దామని క్యూరియాసిటీ ఉంటుంది కదా. కొందరు బొట్టు కూడా పెట్టుకున్నారు ఆనందంగా, సంతోషంగా, మంచిది. అలా అయ్యేందుకోసం అలా అవ్వాలి అనే ప్రశ్న కాదు, ఆ మార్పు అనేది ఆ ప్రసాదం తీసుకొస్తుంది. కాబట్టి అలా ఏమీ కండిషన్స్ లేవు. కానీ